తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొడంగల్కి రానున్నట్లు, మరికొన్ని గంటల్లో సీఎం తన ఓటు వేయనున్నట్లు వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ తెలిపారు. సీఎం రానున్న నేపథ్యంలో అన్ని విధాలుగా కట్టుదిట్ట చర్యలు తీసుకోవడం జరిగిందని స్పష్టం చేశారు. జిల్లాలో ఓటింగ్ ప్రశాంతంగా కొనసాగుతుందని, ప్రజలు తమ తమ ఓటును సద్వినియోగం చేసుకోవాలని కలెక్టర్ విజ్ఞప్తి చేశారు.
వికారాబాద్ సిటిజన్స్కి, అందరు ఓటర్స్కి నా నమస్కారాలు, శుభాకాంక్షలు. ఈరోజు మన నాలుగు పట్టణాల్లో వికారాబాద్, పరిగి, తాండూర్, కొడంగల్ నాలుగు మున్సిపాలిటీస్లో దాదాపు వంద వార్డ్స్లో ఓటింగ్ నిర్వహిస్తున్నాము. ఆ ఓటింగ్ సంబంధించిన ప్రక్రియ కూడా కొనసాగుతుంది. మనము ప్రతి పోలింగ్ స్టేషన్లో మనకి వెబ్కాస్టింగ్ కెమెరా కానీ ఒక నలభై ఆరు ప్లేసెస్లో మైక్రో అబ్జర్వర్స్ని పెట్టడం జరిగింది. Sensitivity, hyper sensitivity, law and order situation బట్టి ఇప్పుడు వరకు అయితే అన్ని పోలింగ్ స్టేషన్స్లో పోలింగ్ కూడా స్టార్ట్ అయి అయింది అండ్ పీస్ఫుల్గా కొనసాగుతుంది. వికారాబాద్ మున్సిపాలిటీలో రెండు వార్డ్ తప్ప, ward number one and fifteen తప్ప రిమైనింగ్ నైంటీ ఎయిట్ వార్డ్స్లో ప్రశాంతంగా పోలింగ్ ఓటింగ్ జరుగుతుంది. ఎక్కువ లైన్స్ కూడా, క్రౌడింగ్ కూడా ఎక్కడికి లేదు. మన వాళ్ళు మొత్తం క్యూ లైన్ మేనేజ్మెంట్ చేస్తున్నారు. ఒకటే ఒకటే విజ్ఞప్తి అందరూ ఓటర్స్ తోటి, యూజువల్గా పట్టణం చూస్తే మనము తక్కువ ఓటింగ్ శాతం ఎప్పటికీ రూరల్ ఏరియాస్ తోటి పోలిస్తే తక్కువనే ఉంటుంది. బట్ దయచేసి please come out of your houses. మీ మీ ఇంటి నుంచి ఒక ఫైవ్ ఇయర్స్కి ఒక్కసారి మనకి ఇది అవకాశం వస్తుంది కాబట్టి మన భారత రాజ్యాంగ ప్రకారంగా దయచేసి please come out of your comfort zone and మీరు భారీ నంబర్లో, భారీ సంఖ్యలో ఓటింగ్ చేయడానికి వస్తారు నేను ఆశిస్తున్నాను. All the best.
Sir, ఈరోజు ముఖ్యమంత్రి పర్యటన ఓటు కోసం.
సార్ కూడా వస్తున్నారు. వారు కూడా ఒక యాజ్ అ ఎలక్టర్గా, యాజ్ అ డ్యూటిఫుల్ ఎలక్టర్గా వారు వారి ఓట్ హక్ని వినియోగించడానికి హైదరాబాద్ నుంచి స్పెషల్గా వస్తున్నారు. వారి కోసం కూడా security, Z plus security protocol ప్రకారంగా అన్ని సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ ఏర్పాటు చేయడం జరిగింది.